హలో ఎవ్రీవన్, సో ఇది వచ్చేసి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నానండి, జస్ట్ ఫర్ మీకు ఇన్ఫర్మేషన్ కోసమే. సో రెండిట్లోనూ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కాబట్టి టైం సేవింగ్ అంతేను. నాకైతే అనిపించింది రెండిట్లోనూ స్టాచ్యూలా కూర్చోవాల్సి వస్తుంది ఈ ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ట్రావెల్లో, కాబట్టి చాలా బోరింగ్. ఇంకా అటు సైడ్ కూర్చొని మీరు విండో సైడ్ కన్నా ఆప్షన్ తీసుకుంటే గన మీరు వెబ్ చెకింగ్ చేసుకునేటప్పుడు సో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, మీరు ట్రావెల్ చేసినట్టు కూడా అనిపించదు. ఇంత త్వరగా వచ్చామా, ఇంత ప్లెజెంట్గా చాలా అనిపిస్తుంది. సో మీరు మనం ఎట్లా చేస్తున్నాము, ఎట్లా వెళ్తున్నాము అని కాదు, కానీ ఆ దాంట్లో కూడా ట్రావెల్లో కూడా ఎంజాయ్మెంట్ చూసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ట్రావెల్ ఎప్పుడు బోర్గానే అనిపిస్తుంది. నేనైతే మాత్రం ఈవెన్ బై రోడ్ వెళ్ళినా కూడాను అటు ఇటు ఏమున్నాయని చూసుకుంటూ వెళ్తాను. లేదు అంటే ఇప్పుడు ఇలా అనుకోండి, ఆ ఫ్లైట్స్ కానీ కొంచెం ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత పైన క్లౌడ్స్ ఉంటాయి కదా, చిన్నగా క్లౌడ్స్ ఫస్ట్ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా అన్నీ కనిపిస్తూ ఉంటాయి, హౌసెస్ అని ఇవన్నీ మనం నార్మల్గా ఎలా ఉంటామో అలా. ఇంకొక సర్టన్ ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత పైకి అలా డిఫరెంట్గా. సో కొన్ని మన ఫ్లైట్స్ కొంచెము ఆన్ రోడ్ అంటే ఆ ట్రాక్ మీద మనకు కొంచెం సేపు వెళ్తాయి కదా, సో అప్పుడు వరకు వేరే ఫ్లైట్స్ కూడా టేక్ ఆఫ్ అవుతూ ఉంటే అవి కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాను మా బాబు రిషి బాబు కోసం అని చెప్పి. సో ఇవి కొన్ని క్యాప్చర్ చేసుకున్నాను వీడియోస్. సో ఒకటేసారి పోస్ట్ చేస్తే ఆడు కూడా సర్ప్రైజ్ ఫీల్ అవుతాడని చెప్పి యాక్చువల్గా చూపించాను, డైరెక్ట్గా చూపిస్తూ ఉంటాను. కానీ తనకు ఇష్టం అంటే లైక్ చిన్నపిల్లలకి ఏంటంటే సడన్గా మనం ఆ రోడ్ ఇది నుంచి టేక్ ఆఫ్ అయిన తర్వాత క్లౌడ్స్ లేక మనం పైన వెళ్తున్నాము అని అంటే ఎంత ఫీలింగ్ నిజంగా చెప్తున్నాను. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను, నేచర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. సో క్లౌడ్స్ అలాగా ఈ మామూలుగా బై రోడ్ అయితే ఆ చెట్లు అవి చూసుకుంటూ నిజంగా అనిపిస్తుంది. కానీ ఎక్కడా లేకుండా ఒకప్పుడు ప్రపంచమంతా కూడాను అడవిలోనే కొంతమందే ఉండేవాళ్ళు, అడవిలో నివసించేవాళ్ళు. ఇప్పుడంటే చాలా వచ్చాయి. కానీ నిజంగా చెప్పాలంటే ఎంతమంది ఉన్నా ఇప్పుడు ఒంటరి అన్నట్లు అనిపిస్తుంది ఈ సిటీస్లో. ఏంటంటే చాలా మంది చుట్టూతా ఉంటారు, కానీ ఎవరి పాటికి వాళ్ళు, ఎవరు నిన్న ఎవరు నా ఇదో అనేది తెలియకుండా ఉంటుంది. సో కానీ అలాంటి ప్లేసెస్లో అనిపిస్తుంది నేను నా ప్రపంచం నా ఇండ్లు ఇంతవరకే ఉంటే ఎంత బాగుంటుందో అని ఒక ఫీల్. ఫ్లై అక్కడి నుంచి చూస్తూ ఉంటే ఆ మబ్బులు నిజంగా కొన్ని ఇలా సడన్గా డిసపియర్ అయిపోతాయి. మళ్ళీ కొంచెం ట్రాన్స్పరెంట్గా మనకు ఇది భూమి కనిపిస్తూ ఉంటుంది. పైన ఎందుకు ఒక్కసారిగా మళ్ళీ పైన వెళ్ళినప్పుడు మొత్తం క్లౌడ్స్ ఉంటాయి. నిజంగా ఆ మొత్తం క్లౌడ్స్ వచ్చినప్పుడు నిజంగా ఎంత బాగుంటుందో, నాకైతే ఎంత నచ్చేస్తుందంటే నిజంగా అంత నచ్చేస్తుంది. సో అప్పుడు అనిపిస్తుంది నాకు, సో అలాంటి ఒక ప్లేస్, సో కింద మనం పడిపోకోకుండా ఉన్న లాంటిది, సో అలాంటివన్నీ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేస్తూ, ఆ మధ్యలో ఏదో స్నాక్స్ ఇచ్చారులేండి, కాస్త ఆ స్నాక్స్ ఏదో హ్యాపీగా అలా తింటూ ఎంజాయ్ చేస్తూ సంథింగ్ శాండ్విచ్ ఏదో అలా అసలు ట్రావెల్ ఎలా గడిచిపోతుందో తెలియట్లేదు నిజంగా. మనం ఎవ్రీడే రోజు అనుకుంటున్నాం, రోజు ఇంత త్వరగా అయిపోతుందా, ఇంత త్వరగా అయిపోతుంది, ఏంటి మనం ఏం చేస్తున్నాం అసలు అర్థం కావట్లేదు. డే స్టార్టింగ్ ఉంటుంది, morning sunset, evening sunfall. So ఇది ఆల్మోస్ట్ కొంచెం ఇది ఈవినింగ్ అంటే కొంచెం ఈవినింగ్. సో కాబట్టి సన్ఫాల్ అయ్యే టైంలో ఇది టేక్ ఆఫ్ అవుతూ ఉండింది. సో అప్పుడు తీసినది, కానీ ఎంత బాగుందో చూడండి. నిజంగా అక్కడి నుంచి చూస్తే ఏదో సీ ఉంటుంది చూసారా, మనం ఏదో సముద్రం ఇలా ఎక్కడ దూరం నుంచి చూస్తే ఎట్లనో అట్లా అలా అనిపించింది నాకు. ఎందుకో తెలియదు కానీ బహుశా ఎవరు పెట్టుండకపోవచ్చు ఇలాంటి వీడియో, కానీ నాకు ఎందుకో షేర్ చేసుకోవాలి అనిపించింది నా ఇన్నర్ ఫీలింగ్ అలాగా అని. సో ఫైనలీ రీచ్ అయిపోయాము డెస్టినేషన్కి. అండ్ then అదే అంటే అదే 1 వీక్లోనే నేను మా ఊరు చెప్పాను కదా, మా కడపకి వెళ్ళినప్పుడు కొండకి వెళ్ళానని. ఆ కొండకి వెళ్ళినప్పుడు నాకు సడన్గా నేను మా ఊరి నుంచి కడప నుంచి ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చాయని నేను నిజంగా చెప్తున్నాను, చాలా రోజులు అయిపోయింది అంటే బస్సులో ట్రావెల్ చేయటము. కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చాయి, ఇది ఇలా ఉందంటే అవి కూడా ఒక్కసారి చూద్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి అంటే నాకు సడన్గా నేను ఒక్కటి వెళ్ళాల్సి వచ్చింది. సో కొండకి వెళ్తూ అనుకోకుండా దర్శనం స్వామివారిది కాబట్టి మనం స్వామివారి పిలవంగానే వెళ్ళకుండా ఉంటామా ఏంటి కొండకి. సో అలా ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేసేసాను. సో వచ్చేటప్పుడు మా పాప నేను ఇద్దరం వచ్చాము, వెళ్ళేటప్పుడు మాత్రం నేను ఒక్కటే వెళ్ళాను, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. సో ఈ ట్రావెల్ అయితే ఇలాగా గడిచేసిందండి. ఇదైతే ఫైనలీ we reached, అక్కడికి డెస్టినేషన్కి వచ్చేసాము. This is Bengaluru airport. So నాకెందుకు చూడండి, దిగిన తర్వాత కూడా ఎంత అసలు వీళ్ళు ఎంత నేచర్ కనెక్టివిటీ ఉన్నారు అంటే నేను నిజంగా చెప్తున్నాను, బెంగళూరులో ప్రతి ఒక్క చోట. కానీ నేను బెంగళూరుకి కొత్త, కానీ ఇక్కడ బెంగళూరుకి వెళ్ళిన తర్వాతే నాకు అనిపించింది, ప్రతి ఒక్క చోట అండి చిన్న చిన్నవి చెట్లు అలాంటివన్నీ పెట్టే ఉన్నారు. హైదరాబాద్లో అన్ని అపార్ట్మెంట్లు ఎంత ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తాయో అక్కడ మాత్రం అక్కడ ఇండ్ల కన్నా చెట్లు మొక్కలు అవే ఎక్కువ కనిపిస్తాయి. సో నాకైతే బాగా నచ్చిందండి వెదర్, బెంగళూరు వెదర్. ఓకే, ఇది వచ్చేసి vehicle, electric vehicle, bus travel sorry. So ఇది మా పాప కాసేపు అలా చూడు మమ్మీ, ఇలా చూడు ఇలా చూడు అంటే ఫస్ట్ టైం తనంతకు తను నన్ను అడిగి ఇలా తీసింది. అది వచ్చేసి స్వామివారి ఫోటో తెచ్చుకున్నానండి నేను కొండ దగ్గర నుంచి. అంతకుముందు 2013లో వెళ్ళినప్పుడు ఒక చిన్నది తెచ్చుకున్నాను, అదే నాకు చిన్నగా అనిపించింది అని చెప్పి అనుకొని సరే కొంచెం పెద్ద తెచ్చుకోవాలని చెప్పి స్వామివారిది ఆ ఫోటో అక్కడే నేను కొనుక్కొని తీసుకొచ్చుకొని పూజకి పెట్టుకున్నాను. సో నా ఎక్స్పీరియన్సెస్ ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.